నా ప్రియుడును రక్షకుడునైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ శుభములు. ఈరోజు మన పాఠం పేరు నీతి న్యాయమును జరిగించు దేవుని అంతిమ తీర్పులు. ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం మనం ఈరోజు చదువుకోబోతున్నాం. ఈ అధ్యాయంలో ఇక్కడ నుండి పంతొమ్మిదో అధ్యాయం వరకు కూడా దేవుని న్యాయ తీర్పులు భూమి మీద పడబోతూ ఉన్నాయి. దేవుని న్యాయ ఉగ్రత, న్యాయ ఉగ్రత అంటే దేవుని న్యాయమైన కోపము పాపం మీద ఏలబోతూ ఉంది అని మనం తెలుసుకుంటాము. ఇక్కడ నుండి పంతొమ్మిదో అధ్యాయం వరకు కూడా న్యాయపు తీర్పులు ఎలాగుంటాయి, పాపాన్ని శిక్షించే విధానం మనం చూస్తాం. పాపాన్ని శిక్షిస్తూ వస్తూ ఉన్నారు యేసు ప్రభు. మొదటిసారి భూమి మీదకి వచ్చినప్పుడు కల్వరిలో తన ప్రాణాన్ని పెట్టడం ద్వారా మనుషుల పాపమంతా కూడా, మీది నాది అందరి పాపం తన మీద వేసుకొని మానవాళి పాపానికి శిక్ష వేశారు. కనుక మనకి ఏ శిక్ష లేదు ఇప్పుడు. ఆయన నమ్మిన వారికి ఏ శిక్ష లేదు, నాకు ఏ శిక్ష విధి లేదు. కానీ రెండవసారి వస్తున్నప్పుడు సాతానుడు ఉన్నాడే, మొదటి నుండి కూడా ఆదాము అవ్వల నుండి కూడా మోసపరిచే సాతాను యొక్క మోసపు క్రియలను, దుష్టక్రియలను, దుష్టత్వాన్ని తీర్పు తీర్చడానికి వస్తూ ఉన్నాడు. పాపానికి తీర్పు తీర్చడానికి వస్తూ ఉన్నాడు. రోమపత్రిక ఎనిమిది ఇరవై రెండులో సృష్టి అంతా కూడా ఏకగ్రీవంగా మూలుగుచూ ప్రసవవేదన పడుచు దేవునికి మొరపెడుతూ ఉందంట. ఎందుకు? అంతకుముందు సృష్టి ఏదెను తోటలో చాలా బాగుండింది, క్రూరత్వం అసలు లేదు, ముళ్ళ పొదలు లేవు. ఎప్పుడైతే పాపం చేశాడో అప్పుడే ఇదంతా మొదలైంది. సాతానుడు మోసపుచ్చాడు కదా, అదంతా కూడా ఇక్కడి వరకు కూడా కొనసాగుతూ వస్తుంది. ఈ ప్రపంచము అంతం వరకు కూడా కొనసాగుతూ ఉంది. ఈ విషయాలు మనము బైబిల్ అంతా కూడా చూస్తాము. యేసు ప్రభు ఈ లోకానికి రాకముందు చివర్లో జరుగుతాయి. మనం అక్కడక్కడ భూకంపాలు, అక్కడక్కడ ఈ సూచనలన్నీ చూస్తూ ఉన్నప్పుడు ప్రతి తరంలో కూడా మా సమయంలోనే యేసయ్య వస్తాడేమో రెండవసారి భూమి మీదకి అన్నట్టుగా బ్రతకటం మనం చూస్తాం. మన ముందు ఉన్న వాళ్ళందరూ కూడా యేసు ప్రభు ఇప్పుడు వస్తున్నాడు అన్నట్టుగానే బ్రతుకుతున్నారు. మనం కూడా అలాగే బ్రతకాల్సింది. మన బిడ్డలకు కూడా అదే యాటిట్యూడ్ ఉండేలాగా మనము నేర్పాలి. రాడులే ఇలాంటి యాటిట్యూడ్ ఉండకూడదు. కనుక పాపానికి న్యాయం జరగబోతోంది, తీర్పు జరగబోతోంది. అందుకే ఇవన్నీ జరుగుతాయి. మన కాలంలో జరిగితే మనం ఎంత ధన్యులము. ఇప్పుడున్న అధ్యాయాలలో ముందు ముందు cosmic conflict between God and Satan చూస్తాం మనం. ఆరో అధ్యాయంలో మనం చూస్తాం ఆ విషయాలన్నీ కూడా. ఆయన రెండవ రాకడకు ముందు ఏడేళ్ల శ్రమల కాలంలో ఈ శ్రమలు ఎలాగ ప్రారంభమవుతాయో చెప్తూ ఉన్నాడు. ఈ విషయాలన్నీ కూడా యేసు ప్రభు కూడా మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో చెప్పారు. చూస్తూ ఉన్నాడు. ఆ ముద్రలు గల పుస్తకం ఒక్కొక్క ముద్ర విప్పబడుతుంది. మొదటి జీవి రమ్మని చెప్పగానే వెళ్ళి చూశాడు. మొదటి ముద్ర విప్పబడగానే ఏం జరుగుతుంది తెలిసినా, ఒక మనుషుడు గుర్రం మీద వస్తూ ఉన్నాడు. తెల్లని గుర్రం ఎక్కి వస్తూ ఉన్నాడు.
అతన్ని చూడగానే తెల్లని గుర్రం గనక యేసు ప్రభు అనుకుంటాము. కాదు, యేసు ప్రభు యొక్క విరోధి అయిన సాతానుడు మనము మోసపుచ్చడానికి వస్తూ ఉన్నాడు. మానవాళిని మోసపుచ్చడానికి తానే యేసుక్రీస్తు ఇమిటేషన్తో వస్తూ ఉన్నాడు. అవును, తానే వెలుగుదూత వేషం వేసుకొని సంచరిస్తాడని పత్రికల్లో చెప్పబడింది. యేసు ప్రభుని కరెక్ట్గా ఇమిటేట్ చేయగలడు వాడు మనం అనుకుంటాం, కానీ ఆయన చేతిలో ఉన్నదేంటి? విల్లు, బో, ఆరోస్లీవ్. అలాగే చేతిలో విల్లు ఎప్పుడు మనము యేసు ప్రభు చేతిలో చూడలేదు. ఖడ్గం ఉంటుంది, ఆయన నోట నుండి ఖడ్గం బయలుదేరుతుంది. ఆయన మాటే రెండు అంచుల ఖడ్గం లాంటిది కదా. ఇక్కడ సాతానుడు అలాగా ఉండడానికి, మోసపుచ్చడానికి, యాంటీ క్రైస్ట్ అనుకోవడానికి మోసం చేస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నాలుగు ఐదు వచనాల్లో, అంత్య దినాల్లో మిమ్మల్ని అనేకులు మోసపుచ్చుదురు, మిమ్మల్ని మోసం చేస్తారు. ఇది హై అలర్ట్. సెకండ్ కమింగ్ ముందు జరిగేది హై అలర్ట్ ఏంటంటే మోసం జరుగుతుంది. ఇప్పుడు చూస్తాం ఎంత మోసం జరుగుతుంది ప్రపంచంలో. ఎక్కడా న్యాయం లేదు, ఎక్కడా నీతి లేదు. మోసపుచ్చు సాతానుడు మోసం చేయడానికి వస్తూ ఉన్నాడు, తెల్లని గుర్రం ఎక్కి వస్తూ ఉన్నాడు. అయితే బిడలు ఒకటి జ్ఞాపకం ఉంచుకోవాలి, ఏది జరిగినా దేవుని అనుమతి లేకుండా జరగదు. ఇవన్నీ ఆయన అనుమతితోనే జరుగుతూ ఉన్నాయి. ఒక బాలుడు తప్పు చేస్తూ ఉన్నట్టయితే తండ్రి తప్పక శిక్షిస్తాడు కదా. శిక్షించకపోతే తండ్రికి న్యాయం లేనట్టే. దేవుడు పాపాన్ని శిక్షించకపోతే న్యాయవంతుడు కాడు, నీతిని ప్రేమించేవాడు కాడు. కనుక తప్పక ఈ దుష్టత్వాన్ని శిక్షించే పద్ధతి కరెక్ట్. దేవుడు శిక్షించటమే ఆయన నీతి న్యాయాల్ని రుజువు చేస్తుంది. ఇక్కడ నుండి డ్రమాటికల్ గా ఈవెంట్స్ అన్ని జరుగుతూ ఉన్నప్పుడు దేవుని న్యాయము నీతి బయలుపరచబడుతుంది. అంతేకాదు, పరలోక రాజ్యం యొక్క స్టాండర్డ్స్ మనకు తెలుస్తాయి. Principles of kingdom of God మనకు తెలుస్తుంది. గాడ్స్ కింగ్డమ్ యొక్క ప్రిన్సిపల్స్ ఏంటో మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. Not just future events, but we will know the principles of God's kingdom. వా, మోసపోతారు అందరూ, యేసుక్రీస్తు అనుకునే మోసపోతారు, కానీ క్రీస్తు విరోధి సాతానుడు చేతిలో ఉన్న దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకు అనంటే ఏడేళ్ల శ్రమల కాలంలో మొట్టమొదటిగా నేను ఈ నీతి రాజ్యాన్ని స్థాపిస్తాను, మీ అందరికీ పీస్ మేకర్గా ఉంటానని మోసం చేసి అందరి జనాలు ఆయనను మరి ఆశ్రయించిన తర్వాత మోసము బయటపడుతుంది. తర్వాత రెండవ జీవి చెప్తుంది, వచ్చి చూడు అనగానే రెండవ ముద్ర విప్పగానే ఎర్రని గుర్రం బయలుదేరుతుంది. గుర్రాలు అనగానే మనకేమి గుర్తొస్తాయి పిల్లలు? ఇక్కడ సింబాలిక్గా ఉన్న విషయాలు కూడా చూసుకోవాలి. హార్సెస్ అంటే ఫాస్ట్గా జరుగుతాయి అన్నమాట.
సింబాలిక్గా ఉన్నాయి గనక అవి ఏం అర్థం ఇవ్వవు, ఏ టైంలోనైనా వాటి అర్థం మారదు. అందుకే సింబాలిక్గా చూపిస్తూ ఉన్నాడు. ఫాస్ట్గా జరుగుతాయని అర్థం అంతే. గుర్రాలంటే లిటరల్ మీనింగ్ కాదు, ఫాస్ట్గా జరుగుతాయి, ఇక ఒకటి తర్వాత ఒకటి, ఇంకా డిలే ఉండదు. రెండో గుర్రము ఎర్రనిది. ఎర్రని గుర్రము రాగానే ఏం జరుగుతుంది? ఒకరినొకడు చంపుకోవడానికి. ఎర్రది అనగానే డేంజర్కి గుర్తు గుర్తు కదా, టెర్రర్ అండ్ డేంజర్ కదా రెడ్ అంటేనే. ఒకరినొకడు చంపుకునే అధికారం ఉంది. మత్తయి సువార్త కూడా చూసుకుందాం. యేసు ప్రభు ఏం చెప్పారు? ఇరవై నాలుగు ఆరో వచనంలో, మీరు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారాల గూర్చి వింటారు. యుద్ధం అంటేనే రక్తపాతం కదా. యేసు ప్రభు ముందే చెప్పారు ఈ విషయాన్ని. అవే ఇప్పుడు జాన్ చూస్తూ ఉన్నాడు. మూడవ ముద్ర విప్పబడింది. నల్లని గుర్రం ఒకటి, నల్లని గుర్రం ఒకటి కనపడింది. నల్లదనం దేనికి గుర్తు? కరువుకు గుర్తు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనంలో కరువులు భూకంపాలు అక్కడక్కడ కలుగుతాయి. ఎలాంటి కరువు అనంటే విలాప వాక్యాలు ఐదో అధ్యాయం పదో వచనంలో ఉంటుంది. మా చర్మము పొయ్యి వలె నలుపెక్కెను, నల్లగా ఉంది అంటే తిండి లేకపోతే చర్మం నలుపెక్కుతుంది, ఎలాగ పొయ్యిలాగంట. కనుక నల్లని గుర్రానికి దేనికి సూచన అంటే కరువులు, భయంకరమైన కరువులు. ఎలాంటి కరువులు అంట? ఒక దేనారంనకు ఒక సేరు గోధుమలు, మూడు సేర్ల యవలు. గోధుమలు కాస్ట్లీ కదా. ఒక దేనారం అంటే ఒక రోజంతా కూలి, ఒక రోజంతా కూలి ఒక దేనారం అని మరి మత్తయి సువార్తలో ఉంటుంది. ఒక రోజంతా చేసిన కష్టార్జితం తీసుకుని వెళ్తే ఒక్క సేరు గోధుమలు వస్తాయి, మూడు సేర్ల యవలు వస్తాయి, బార్లీ గింజలు వస్తాయి. బార్లీ కొంచెం చీప్ కనుక ఎక్కువ వస్తున్నాయి. అయితే నూనె ద్రాక్షరసం పాడు చేయొద్దు అంటే ధనవంతులు ఉన్నారు, నూనె ద్రాక్షరసం పాడు చేసేవాళ్ళు ఉన్నారు. అయ్యా పాడు చేయకండి, కరువు ఉంది. నాలుగో ముద్రను విప్పుతూ ఉన్నప్పుడు నాలుగో జీవి రమ్మన్నప్పుడు వెళ్ళాడు. చూస్తే ఏం జరుగుతుందో తెలిసిన? నాలుగో జీవి గుర్రము పాండుర వర్ణం, పేల్ కలర్, యాష్ కలర్ కావచ్చు, యాష్ కలర్, పేల్ కలర్, నిర్జీవమైన కలర్. ఆయన పేరు మృత్యువు. కూర్చుని ఆయన పేరు మృత్యువు. పాతాళలోకమైన వెంబడిస్తుంది. ఎందుకు తెలుసా? పాతాళలోకం అంటే యేసు ప్రభుని ఎరిగిన వారు వెళ్ళే ప్రదేశం కాదు. ధనవంతుడు లాజర్లో ధనవంతుడు వెళ్ళిన ప్రదేశం. అంటే ఇప్పుడు ఈ టైంలో చాలా మంది చేస్తారు. ఎట్లా చేస్తారు? కరువు వలన, తెగులు వలన, ఖడ్గము, కరువు, మరణం వలన. మరణం అంటే తెగులు అని ఉంది కింద ఫుట్ నోట్లో. తెగులు వస్తూ ఉన్నాయి కదా, వైరస్, పాండమిక్స్, వీటి వలన చచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు యేసు ప్రభుని ఎరగకుండా. వాళ్ళందరినీ సమకూర్చుకోవడానికి పాతాళ లోకం కూడా వచ్చేస్తుంది. మృత్యువు అనే పేరు. భూమి మీద ఫోర్త్ పార్ట్ని చంపేసే అధికారం ఆయనకి ఇవ్వబడింది. చూసారు కదా, అధికారం ఇవ్వబడితేనే చేస్తారు. మన తల వెంట్రుకలు ఒక్కటి కూడా నేలరాలదు యేసు ప్రభు సెలవు లేక. ఈ మాట మనకు ధైర్యాన్ని కలిగిస్తుంది.
అలాగే నాకు ఇంకొక మాట కూడా ధైర్యాన్ని కలిగిస్తుంది. ప్రపంచంలో ఏమి జరిగినా సరే, నీ ప్రక్కన వెయ్యి మంది పడినా, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినా అపాయము నీ వద్దకు రాదు. మనకు గొప్ప దేవుని కలిగి ఉన్న వారంగా ఇలాంటి మాటలు ధైర్యాన్ని కలిగిస్తాయి. దేవుని మాటలు ధైర్యాన్ని కలిగిస్తాయి. ఐదవ ముద్ర విప్పినప్పుడు పరలోక దృశ్యాన్ని చూస్తూ ఉన్నాడు జాన్. బలిపీఠం క్రింద కొంతమంది ఆత్మలు ఉన్నారు. వాళ్ళు అంటున్నారు, నాథా సత్యస్వరూపి, నువ్వెందాక తీర్పు తీర్చకుంటావయ్యా, ఇంకా తీర్పు తీర్చవా? ఎందుకు? వారందరూ కూడా యేసుక్రీస్తు నామమును బట్టి సాక్ష్యం ఇచ్చినందుకు హతసాక్షులయ్యారు. హతసాక్షులు అంటేనే యేసుక్రీస్తు నామముని ప్రకటించినందుకు చంపబడిన వారన్నమాట. నాథా సత్యస్వరూపి తీర్పు తీర్చయ్యా అంటే అప్పుడు వాళ్ళకు తెల్లని వస్త్రాలు ఇవ్వబడ్డాయి. వాళ్లకు ఒక స్వరం వినబడుతుంది, మీలాంటి వాళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు భూమి మీద, వాళ్ళందరి లెక్క సంపూర్తి అయ్యే వరకు కొంచెం ఆగండి అంటే ఇంకా హతసాక్షులు అయ్యేవారు లోకంలో ఉన్నారనమాట. దేవుని కొరకు సాక్ష్యం ఇస్తే చంపబడే వారి లెక్క ఇంకా ఉంది. ఆ భాగ్యం ఎవరికి కలుగుతుందో తెలియదు. అందరికీ హతసాక్షులు అయ్యే అవకాశము లభించదు, దొరకదు. నిర్ణయించబడిన వారికి మాత్రమే ఆ అవకాశం, ఆ భాగ్యం దొరుకుతుంది. ఆరవ ముద్రను కూడా విప్పేసినాడు. ఆరవ ముద్రను విప్పినప్పుడు సూర్యుడు నల్లగా అయిపోయినాడంట, చంద్రుడు రెడ్గా అయినాడంట. అప్పుడు ఆకాశంలో కలిగే మార్పులు మనం చూస్తాము సిక్స్త్ సీల్ ఇప్పినప్పుడు. నక్షత్రాలేమో అకాలపు పండ్లు రాలిపోయినట్టు రాలిపోతూ ఉన్నాయి. పండ్లు రాలిపోతే ఎలాగుంటాయి? ఒక చెట్టుకు దులిపితే పండ్లు రాలిపోతాయే, అలాగా రాలిపోతూ ఉన్నాయి. ఆకాశం అంతా ఇట్లా చుట్టబడిన గ్రంథంలాగా తొలగిపోతూ ఉంది. ఇంత భయంకరమైనవి జరుగుతూ ఉన్నాయి. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో కూడా ఏడవ వచనంలో జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యం వస్తారు. అదే జరుగుతుంది కదా. నాలుగో ముద్ర విప్పినప్పుడు కూడా అదే జరుగుతుంది. చనిపోతూ ఉన్నారు జనములు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనంలో చూసినప్పుడు హతసాక్షులు అవుతారు చాలా మంది మీలో అన్నాడు యేసుప్రభు. అదే జరుగుతుంది ఏమని ఐదవ ముద్ర విప్పినప్పుడు హతసాక్షులు దేవుని అడుగుతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆరవ ముద్ర విప్పినప్పుడు ప్రపంచమంతా కూడా ఖయాస్, వరల్డ్ వైడ్ ఖయాస్, గందరగోళం తయారవుతుంది. మరి ఎంతో భయంకరమైన గందరగోళం, భూమి అంతా కూడా అతలాకుతలమవుతుంది. అదే విషయము యేసుప్రభు కూడా చెప్తూ ఉన్నారు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం పది నుండి పదమూడు వరకు యేసుప్రభు చెప్తూ ఉన్నారు, మీలో అనేకులు అభ్యంతర పడతారు. అక్కడ చూద్దాము. ఆ చాలా మంది ఇవన్నీ చూస్తూ యేసుప్రభు నమ్ముతూ ఉన్నారు అనుకున్నారా? లేదు. చాలా మంది, చాలా కేటగిరీస్ ఆఫ్ పీపుల్ ఉన్నారు ఇక్కడ. ఎవరెవరు అంటే భూరాజులు, ఘనులు, సహస్రాలు, ధనికులు, బలిష్ఠులు, ప్రతి దాసుడు, ప్రతి స్వతంత్రుడు, అంటే ప్రతి మనుషుడు కూడా, అన్ని కేటగిరీస్ ఏం చేస్తున్నారు తెలిసిన ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఇంత భయంకరమైనవి ఎందుకు జరుగుతున్నాయి దేవా, మేము ఏం తప్పు చేసినాము అని దేవుని దగ్గర పశ్చాత్తాపడటం లేదు.
ఇంకేమంటున్నారు? కొండల గుహలలో దూరి దాక్కొని మమ్మల్ని కవర్ చేయండి, అమ్మో ఈ ఉగ్రతకు తాళజాలని వాడేవాడు అని వాటిని ఆశ్రయిస్తూ ఉన్నారు. అవి కూడా తప్పిపోతూ ఉన్నాయి కదా, వాటి వాటి స్థానాలు ప్రభు చేతిలో ఉన్నాయి కదా. ఇవన్నీ ఎంత మూర్ఖత్వం కదా. ఇంత జరుగుతూ ఉన్నా కూడా ఎవరు కూడా మరి దేవుడు సృష్టికర్త అయిన దేవుని నమ్మటం లేదు, ఆశ్రయించటం లేదు. ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు అనేకులు అభ్యంతరపడతారు, విశ్వాసులను సహితం మోసపరిచే క్రియలు జరుగుతాయి. ఇవన్నీ జరుగుతున్నప్పుడు ప్రియ బిడ్డలారా, మన పరిస్థితులన్నీ కూడా దాదాపుగా అటువైపే నడిపిస్తూ ఉన్నాయి మనల్ని. చివరి రోజులకు మనం నడుస్తూ ఉన్నాం. మన సమయంలో యేసు ప్రభు రెండవసారి భూమి మీదకి వచ్చే సంఘటన జరగబోతూ ఉన్నట్టయితే మనము సిద్ధంగా ఉన్నామా? ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు మనం కూడా మొండిగా మెడవంచని జనాంగంలాగా మన ఇశ్రాయేలీల వలె వినకుండా ఇంకా వేరే వాటిని ఆశ్రయిస్తూ ఉన్నామా? అలాగుంటే దేవుడు త్వరగా వస్తూ ఉన్నాడు. దేవుడు పాపానికి తీర్పు తీర్చడానికి వస్తూ ఉన్నాడే, మనకు కాదు. మనకెప్పుడో శిక్ష విధించకుండా మనకు రక్షణ కార్యం జరిగింది. హల్లెలూయా! రక్షణ కార్యము ఎప్పుడో జరిగింది. ఇంకా నమ్మకుండా ఉన్నట్టయితే మనంత మూర్ఖులు ఎవరు ఉండరు. ఈ భూరాజుల వలె, ధనికుల వలె, బలిష్ఠుల వలె మనం కూడా ఉన్నట్టయితే చాలా విషయాలు మనము దోషులుగా ఉంటాము. సాతానుడికి మాత్రమే ఈ ఉగ్రత కుమరించబడుతుంది, వాని రాజ్యం మీద మాత్రమే, మన కోసం కాదు. ఇది గుడ్ న్యూస్. కనుక మనకు గుడ్ న్యూస్ ఏంటి? యేసు ప్రభు నాకు ఈ వీటిన్నిటి నుండి తప్పించుకునే మార్గాన్ని ఏర్పరిచాడు అని నమ్మి ఆయన రాకడ కొరకు మనం సిద్ధపడి ఉంటే మనము ఎత్తబడే గుంపులో ఉంటాం. బిడలు ఎవరైతే ఇవన్నీ తెలుసుకొని జాగ్రత్తగా సిద్ధపడుతూ ఉంటారో అలాంటి బిడ్డలందరికీ కూడా యేసుక్రీస్తు కృప నిత్యము తోడుగా ఉండునుగాక. Thank you. God bless you.